Hi to all, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా అయితే ఉంది. ఎవరైనా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలను అనమాట. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు నేషనల్ ఎయిర్ స్పేస్ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. మనకి నోటిఫికేషన్ వచ్చేసి జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ పోస్ట్ అయితే మనకు భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక సింపుల్గా ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అవసరం అయితే లేదనమాట. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు, అదేవిధంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీడియో ఎండ్ ఎండ్ వరకు చూసి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఈ పీరియడ్లో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, apply fee, apply last date ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. కాబట్టి వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు స్మాల్ రిక్వెస్ట్ బ్రదర్, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. మీరు ఒక లైక్ చేసేది మన చాలా కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ అంటే మనకు నేషనల్ ఎయిర్ స్పేస్ ల్యాబొరేటరీ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదేనమాట. ఈ నోటిఫికేషన్ వచ్చి మనకు బెంగళూరు నుంచి అయితే రావడం అయితే జరిగింది. మనకి ఈ నోటిఫికేషన్కి ఆల్ ఓవర్ ఇండియా అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వాటిలో మన ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి అమ్మాయిలు అండ్ అబ్బాయిలు. ఇక్కడ మీరు చూసుకుంటే మనకు డేట్ ఆఫ్ పబ్లికేషన్ మనకు ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ వచ్చింది. మనకు సిఎస్ఐఆర్ అనమాట, నేషనల్ ఎయిర్ స్పేస్ ల్యాబొరేటరీస్ మనకు బెంగళూరు. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇచ్చాడు. అండ్ వెబ్సైట్, మీరు అప్లై చేసిన వెబ్సైట్ వచ్చేసి W W dot N A L dot R E S dot I N అనే వెబ్సైట్లో మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. ఎటువంటి ఆఫ్లైన్ అప్లికేషన్ అయితే కాదు. Online apply starting date and last date చూసుకుంటే ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు మార్నింగ్ తొమ్మిది గంటల నుండి ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి May twenty two thousand twenty five, మనకు నెక్స్ట్ మంత్ ఇరవై తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు, ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు అనమాట. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మీరు చూసుకుంటే advertisement for recruitment of junior secretariat assistant J S A, అదేవిధంగా junior stenographer of direct recruitment base కింద మనకు భర్తీ చేస్తున్నారు. అయితే బ్రదర్, ఇక్కడ ఏవైతే పోస్టులు ఉన్నాయో junior secretary assistant, junior stenographer ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ జాబ్స్ అనమాట. ఎటువంటి టెంపరీ పోస్ట్ అయితే కాదు. ఇక అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు invites online application from eligible Indian citizens అయితే ఇచ్చాడు. ఇండియన్ సిటిజన్స్ అంటే ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళు కూడా అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు vacancy details, qualification, salary, age limit చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి ఇక్కడ మనకు జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ జనరల్ దీనిలో వచ్చేసి మనకు ఓవరాల్గా తొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. యూఆర్ వాళ్ళకు ఐదు పోస్టులు, ఓబీసీలకు ఒకటి అండ్ ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు. ఇక కింద వచ్చేసి మనకు జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్లోను మళ్ళీ మనకు ఎస్ఎన్పి అనమాట. వీటిలోనూ ఐదు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. యూఆర్ వాళ్ళకు మూడు, ఓబీసీలకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒక పోస్టు. ఇక జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ కింద వచ్చేసి ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అనమాట, ఎఫ్ అండ్ ఏ అంటే కనుక. దీనిలో వచ్చేసి ఓవరాల్గా ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. యూఆర్ వాళ్ళకు మూడు పోస్టులు, ఓబీసీలకు ఒకటి, ఈడబ్ల్యూఎస్లకు ఒకటి, ఎస్సీ క్యాండిడేట్ వాళ్ళకు రెండు పోస్టులు అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ మనకు జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరం ఉన్నటువంటి you're EWS apply అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ ఉంటారు కదా, వాళ్ళు మీ కేటగిరీలో పోస్ట్కి అప్లై చేసుకుంటే కనుక మీరు ముప్పై మూడు సంవత్సరాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఫైవ్ ఇయర్స్ అనేది అడిషనల్గా ఏజ్ రిలాక్సేషన్ అయితే వస్తుంది. ఇక అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు ముప్పై ఒక్క సంవత్సరం వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. వాళ్ళకి అడిషనల్గా త్రీ ఇయర్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు శాలరీ చూసుకుంటే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి లెవెల్ టూ కింద పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి అరవై మూడు వేల రెండు వందల శాలరీ అయితే వస్తుంది. అయితే మీకు అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక ముప్పై తొమ్మిది వేల మీకు పర్ మంత్ మనకు అప్రాక్సిమేట్లీ అన్ని ఇంక్లూడ్ అనమాట. అంటే basic pay, D A, H R A, T A, travel allowance అనమాట. మొత్తం కూడా కలుపుకొని ముప్పై తొమ్మిది వేల పర్ మంత్ మీకు శాలరీ అయితే వస్తుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి నోటిఫికేషన్ అయితే మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. ఇక నెక్స్ట్ మనకు క్వాలిఫికేషన్, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ten plus two or equivalent అనమాట. అంటే మనకు టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్. ఎవరైతే ఇంటర్మీడియట్ చేసి ఉంటారో లేదంటే వాటి ఈక్వలెంట్ చేసి ఉంటారో డిప్లొమా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు టైపింగ్ స్పీడ్ అయితే ఉండాలి. అంటే మీకు కంప్యూటర్ టైపింగ్ అయితే వచ్చి ఉండాలన్నమాట. కంప్యూటర్ టైపింగ్ అనేది not mandatory, but నేర్చుకుంటే బెటర్ అనమాట. అంటే టైపింగ్స్ టైపింగ్ అయితే వచ్చి ఉండాలి మీకు అని చెప్పాడు. అయితే మరి మీకు అప్లై చేసేటప్పటికి మీకు కంప్యూటర్ రాకపోయినా కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసిన తర్వాత మీరు కంప్యూటర్ నేర్చుకున్నారంటే మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్ లోపు మీరు టైపింగ్ నేర్చుకున్నారంటే మిమ్మల్ని సెలెక్ట్ అయితే చేస్తారు. మీకు ఓన్లీ కంప్యూటర్ మాత్రమే ఇక్కడ అడగడం అయితే జరిగిందనమాట. ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అడగలేదు. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు స్టెనోగ్రాఫర్. స్టెనోగ్రాఫర్లో ఓవరాల్గా ఐదు పోస్టులు మాత్రమే భర్తీ చేస్తూ ఉన్నారు. యూఆర్ వాళ్ళకు మూడు పోస్టులు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకు ఒక పోస్టు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరం ఉన్నటువంటి you're EWS apply అయితే చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ముప్పై రెండు సంవత్సరాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ అప్లై లాస్ట్ డేట్ మనకు మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఆ డేట్కి అయితే మీరు ఏజ్ అయితే కౌంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్కి శాలరీ చూసుకున్నట్లయితే లెవెల్ ఫోర్ కింద మీకు twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred వరకు శాలరీ అయితే వస్తుందన్నమాట. బట్ అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే కనుక అంటే basic pay, D A, H R A, T A అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే అప్రాక్సిమేట్లీ పర్ మంత్ మీకు నలభై తొమ్మిది వేలు మీకు శాలరీ అయితే వస్తుంది ఇన్ హ్యాండ్ అనమాట. వాళ్ళే క్లారిటీగా వాళ్ళు మెన్షన్ చేశారు, చూసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చి మనకు క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ వచ్చేసి దీన్ని కూడా టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ అనమాట. ఇంటర్మీడియట్తో పాటు మీకు కంపల్సరీగా స్టెనోగ్రఫీ కంపల్సరీ అయితే వచ్చి ఉండాలని మెన్షన్ చేశాడు. ఇది నేర్చుకోండి మీరు అప్లై చేసిన తర్వాత. అండ్ ఇది ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అవసరం అయితే లేదు. కేవలం మీరు టెన్ ప్లస్ టూ లేదంటే అవర్ ఈక్వలెంట్ పాస్ అయ్యి స్టెనోగ్రఫీ వస్తే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ స్టెనోగ్రఫీ రాకపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీకు ఆఫ్టర్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కండక్ట్ చేస్తారు కాబట్టి అప్పట్లోపు నేర్చుకుంటే మీకే బెటర్ అనమాట. ఇక next how to apply. How to apply విషయానికి వస్తే కనుక ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్ ఉంది కదా, ఈ వెబ్సైట్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ లింక్ అయితే క్లిక్ అయితే చేసుకోండి. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత మనకు how to apply online ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ అయితే చేసుకోండి. ఫీ పేమెంట్ ఉంటుంది, దాన్ని చేయండి. తర్వాత మీకు అప్లికేషన్ రిప్లి రీ అప్లికేషన్ ఉంటుంది అనమాట, దాన్ని క్లిక్ చేసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు అనమాట. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తూ ఉన్నారో వాళ్ళు ముందుగా వచ్చేసి ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ, పీడబ్ల్యూడి అండ్ అదేవిధంగా ఉమెను, అదేవిధంగా ఎక్సర్స్మెన్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎటువంటి పేమెంట్ తెలియదు అనమాట. గర్ల్స్ కూడా పేమెంట్ తెలియదు. ఇక రిమైనింగ్ కేటగిరీలో ఎవరుతున్నారో you're, EWS, OBC candidate వాళ్ళు బాయ్స్ ఎవరైతున్నారో వాళ్ళు ఐదు వందల రూపాయలు మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ మిగతా కేటగిరీ వాళ్ళకి పేమెంట్ లేదు కదా, వాళ్ళు కంపల్సరీగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి బ్రదర్. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి, ఎందుకంటే అప్లికేషన్ ఫీజు కూడా లేదు కాబట్టి. ఇక నెక్స్ట్ మీరు అప్లై చేసేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే కనుక ఇక్కడ మీరు చూసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, లేదంటే టెన్త్ మేము ఉంటే సరిపోతుంది. అదేవిధంగా టెన్ ప్లస్ టూ లేదంటే diploma certificate or equivalent certificates ఏవైతే ఉన్నాయో ఇంటర్మీడియట్ సంబంధించినవి ఆ సర్టిఫికేట్స్ ఉండాలి. అదేవిధంగా మీరు ఎస్బీఐ కలెక్ట్ రిసిప్ట్ ఏదైతే మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు పేమెంట్ చేస్తారు కదా అప్లికేషన్ చేసేటప్పుడే, అది కూడా మీ కాడ దగ్గర అయితే పెట్టుకోండి, అది కూడా ఇంపార్టెంట్ మెన్షన్ చేశాడు. కింద వచ్చేసి మనకు వ్యాలిడ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఈడబ్ల్యూఎస్ కానీ పీడబ్ల్యూడి కానీ ఎక్సర్సన్ కానీ స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్స్ కానీ ఏవైతే ఉంటాయో అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు కంపల్సరీ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత valid document I D proof, Aadhaar card కానీ పాన్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ కంపల్సరీ ఉండాలి. తర్వాత మనకు హై ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ ఉంటే కనుక, అంటే ఇంటర్మీడియట్ కాకుండా డిగ్రీ కానీ బీటెక్ కానీ ఇదేమైనా ఇంకా హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే కానీ మీకు ఆ సర్టిఫికేట్స్ కూడా పెట్టుకోవచ్చు మీరు. అండ్ ఎక్స్పీరియన్స్, మీరు అప్లై చేసిన పోస్ట్కి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కూడా పెట్టవచ్చు, లేకపోతే అవసరం లేదనమాట అది. ఇవన్నీ కూడా మీరు కంపల్సరీగా మీరు అప్లై చేసేటప్పుడు సర్టిఫికేట్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి మనకు సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ముందుగా వచ్చేసి జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ ఏవైతే పోస్టులు ఉన్నాయో వీటికి అనమాట. ఇది వచ్చేసి మనకు paper one and paper two అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. మనకు ఓఎంఆర్ బేస్డ్ లేదంటే కంప్యూటర్ బేస్డ్ ద్వారా ఆబ్జెక్టివ్ టైప్లోనే మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు అయితే కండక్ట్ చేస్తారు. క్వశ్చన్ పేపర్ అయినా మనకు ఇంగ్లీష్ లేదా హిందీ లాంగ్వేజ్లో మాత్రమే మనం క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలి. మనకు టెన్ ప్లస్ టూ ఏదైతే ఇంటర్మీడియట్ లెవెల్లో మనకు క్వశ్చన్లు అయితే వస్తాయి. ఓవరాల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అనమాట. టైమింగ్ వచ్చేసి టూ అవర్స్ థర్టీ మినిట్స్ మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ముందుగా వచ్చేసి మనకు పేపర్ వన్, పేపర్ వన్కి వచ్చేసి మనకు ఓవరాల్గా తొంభై నిమిషాలు అయితే టైమింగ్ అయితే ఇస్తారు. మెంటల్ ఎబిలిటీ నుంచి మనకు టెస్ట్ అయితే question, mental ability test క్వశ్చన్లు అయితే వస్తాయి. వంద క్వశ్చన్లు టూ హండ్రెడ్ మార్క్స్ అనమాట. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి టూ కరెక్ట్ టూ మార్కులు అయితే ఇస్తారు. ఇక నెక్స్ట్ మనకు నెగిటివ్ మార్కింగ్. ఇక్కడ మనకు పేపర్ వన్ ఏదైతే ఉందో మనకు మెంటల్ ఎబిలిటీ టెస్ట్కి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. మీరు వంద క్వశ్చన్లు ఈజీగా అటెంప్ట్ అయితే చేయొచ్చు. ఇక్కడ మనకు మెంటల్ ఎబిలిటీలోనే మనకు ఎక్కడి నుంచి క్వశ్చన్లు వస్తాయంటే జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి, క్వాంటిటివ్ యాప్ట్ నుంచి, రీజనింగ్ నుంచి, ప్రాబ్లమ్ సాల్వింగ్ నుంచి, సిచ్యువేషనల్ జడ్జిమెంట్స్ నుంచి మనకు క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు వీటిని ప్రిపేర్ అయితే సరిపోతుంది అనమాట.
ఇక నెక్స్ట్ మనకు పేపర్ టూ. పేపర్ టూకి వచ్చేసి మనకు ఓవరాల్గా వన్ అవర్ అయితే టైమింగ్ అయితే ఇస్తారు. జనరల్ అవేర్నెస్ నుంచి యాభై క్వశ్చన్లు నూట యాభై మార్కులకు, ప్రతి కరెక్ట్ ఆన్సర్కి త్రీ మార్కులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి వన్ నెగిటివ్ మార్కింగ్ ప్రతి రాంగ్ ఆన్సర్కి. ఇక నెక్స్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి యాభై క్వశ్చన్లు వస్తాయి నూట యాభై మార్కులకు, వన్ నెగిటివ్ మార్కింగ్ ప్రతి రాంగ్ ఆన్సర్కి. కాబట్టి చూసుకొని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు ప్రొఫెన్సీ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అంటే మనకు కంప్యూటర్ టై టైపింగ్ టెస్ట్ అన్నమాట. ఇంగ్లీష్ టైపింగ్ వచ్చేసి thirty five words per minute, ఒకవేళ హిందీ టైపింగ్ వచ్చేసి థర్టీ వర్డ్స్ పర్ మినిట్ మీరు టైపింగ్ అయితే చేస్తేనే మీరు ఈ ప్రొఫెన్సీ టెస్ట్ క్వాలిఫై అవుతారు. తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. అయితే బ్రదర్, ఇది ప్రొఫెన్సీ టెస్ట్ అయితే టైపింగ్ టెస్ట్ ఉంది కదా, ఇది ఓన్లీ క్వాలిఫై నేచర్ మాత్రమే. బట్ మీకు జాబ్ రావాలంటే కనుక కంపల్సరీ మీరు ఎగ్జామ్లో హై స్కోర్ చేస్తేనే మీరు ఆ జాబ్ అనేది గెటిన్ అయితే అవ్వగలరు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చి మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్ ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తారో వాటికి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే మనకు ఓఎంఆర్ బేస్డ్ కానీ లేకుంటే సిబిటీ ఆబ్జెక్టివ్ టైప్లో కానీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు అయితే వస్తాయన్నమాట. అండ్ లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్ కానీ హిందీ లాంగ్వేజ్లో కానీ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్ నుంచి క్వశ్చన్ అయితే వస్తాయి. ఓవరాల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్. అండ్ ఇంకా టైమింగ్ వచ్చేసి టూ అవర్స్ అయితే ఉంటుంది. అయితే కూడా దీనికి సింగిల్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుందన్నమాట. అంటే పేపర్ వన్ పేపర్ టూ ఈ విధంగా అయితే ఉండదు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి యాభై క్వశ్చన్లు వస్తాయి యాభై మార్కులకు. జనరల్ అవేర్నెస్ నుంచి యాభై క్వశ్చన్లు వస్తాయి యాభై మార్కులకు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కంప్రిహెన్షన్స్ నుంచి మనకు వంద క్వశ్చన్లు వస్తాయి వంద మార్కులకు. అయితే మరి నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి ప్రతి రాంగ్ ఆన్సర్కి జీరో పాయింట్ టూ ఫైవ్, నాలుగు తప్పులకు వన్ మార్క్ అయితే కట్ అవుతుందన్నమాట. కాబట్టి చూసుకుని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి ప్రతి సెక్షన్ నుంచి. అంటే మనకు జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ నుంచి కానీ అండ్ జనరల్ అవేర్నెస్ నుంచి కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి కానీ జీరో పాయింట్ టూ ఫైవ్ అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. అండ్ ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి మళ్ళీ స్టెనోగ్రాఫర్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ స్టెనోగ్రాఫర్ టెస్ట్ అనేది మీకు ఇక్కడ ఇంగ్లీష్కి వచ్చేసి యాభై నిమిషాల టైమింగ్ అయితే ఇస్తారు. ఒకవేళ హిందీ వస్తే కనుక మీకు అరవై ఐదు నిమిషాల టైమింగ్ అయితే ఇస్తారన్నమాట స్టెనోగ్రఫీకి. ఇది అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అయితే మరి ఇక్కడ మనకు స్టెనోగ్రఫీ టెస్ట్ ఏదైతే ఉందో ఇది ఓన్లీ క్వాలిఫై నేచర్ మాత్రమే. మీకు జాబ్ రావాలంటే కనుక కంపల్సరీ మీరు ఎగ్జామ్లో హై స్కోర్ చేస్తేనే మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంతే బ్రదర్. మనకు నేషనల్ ఎయిర్ స్పేస్ నుంచి వచ్చినటువంటి ఏవైతే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అండ్ జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో మీకు క్వా ప్రతిదీ చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ కనుక కింద కామెంట్ అయితే చేయండి. అండ్ నోటిఫికేషన్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.